నమస్తే అండి. ఈరోజు వచ్చేసి మనము ఆసిఫాబాద్ డిస్టిక్, కెరమెరి మండల్, పాటగూడ అనే ఒక గ్రామానికి అయితే వెళ్ళబోతున్నాము. ఇది ఒక రహస్య గ్రామం. రహస్యంగా అంటే నేను చూస్తున్నా అండి, ఈ రోడ్ కనిపిస్తుంది అండి. ఈ రోడ్ అయితే మనకు జోడేఘాట్కి వెళ్తుందండి. మన కొమరంభీం గారి మ్యూజియంకి అయితే వెళ్తుంది. చూస్తున్నది ఈ రోడ్ మార్గం గుండానైతే నేను రావడం జరిగింది. నేను ఇటు వెళ్ళినప్పుడైతే మనకు ఒక రహస్య గ్రామం ఉన్నదని నాకు కూడా తెలియదు. ఇదే రహస్య గ్రామం. దానికి ఇదే తోవ అండి కనిపిస్తుంది. ఈ రోడ్ అయితే రహస్య గ్రామము. అంటే రహస్య గ్రామం నేనే అంటున్నా, ఎందుకంటే ఇది పాటగూడని ఈ ఒక ఊరున్నది కూడా నాకు తెలియదు. ఈ గుట్ట ఉంది కానీ ఈ గుట్ట తర్వాత కిందికని ఉంటుంది, మొత్తం లోయలు ఉంటుందండి.
ముఖ్యంగా అయితే మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడనైతే కొన్ని గ్రామాలు ఏంటంటే అసలు మనకు ఇక్కడ ఈ ఫారెస్ట్లో కూడా ఒక గ్రామం ఉందని కూడా మనకైతే తెలీదు. యాక్చువల్లీ ఏంటంటే నేను కూడా ఎన్ని ఇప్పుడు ఈ ఆసిఫాబాద్కి సంబంధించిన కొన్ని మన చాలా వీడియోస్ అయితే మనం చేయడం జరిగింది, ట్రైబల్ కంటెంట్. కాకపోతే మనకు ఇట్లాంటి గ్రామాలు ఉన్నాయని కూడా మనము తెలియడానికి ఇక్కడ అవకాశం లేదు. ఎందుకంటే దట్టమైన అడవి కనిపిస్తుంది కానీ ఇప్పుడు మనం వెళ్ళేదంతా డీప్ ఫారెస్ట్ అండి. అందులో రోడ్ అయితే బాగానే ఉంది. అక్కడ వరకు అయితే గ్రామానికి ఈ రోడ్ ఉందని కూడా నాకైతే తెలియదు. మనకి ఎందుకంటే మళ్ళా తెలంగాణలో వచ్చేసి నల్లమల ఫారెస్ట్ తర్వాతనైతే మనకు ఇది మన ఆసిఫాబాదు, ఆదిలాబాద్కు సంబంధించిన అడవులు అయితే చాలా పెద్దగా ఉంటాయి, దట్టంగా ఉంటాయండి. ఎందుకంటే లోపలికి వెళ్తేనే మనకు తెలుస్తాయి. ఆ రోడ్డుకైతే మనకు అది ఇట్లా వెళ్తీ వెళ్తీ కనిపించినా కానీ ఆ దట్టమైన అయితే అడవులు అనేది కనిపిస్తున్నాయి కానీ మనం ఆ మార్గంకి అక్కడ ఆ ఊరికి వెళ్దాము. ఆ విలేజ్లో ఈ కాలంలో కూడా అక్కడ ఎలా నివసిస్తున్నారు అనే విషయాలు అయితే కొన్ని మనము వాళ్ళని అడిగి, ఆ ఊరు వాళ్ళని అడిగి తెలుసుకుందామండి. ఓకేనా? రండి మరి.
నమస్తే.
నమస్తే.
ఏం పేరు, మీ పేరు?
నా పేరు ఆత్రం మాణిక్రావు.
ఆత్రం మాణిక్యరావు. ఇప్పుడు ఇది ఏ గ్రామం వస్తుంది?
ఇది గ్రామం పేరు సాల్బాడి, కానీ ఇక్కడ పాటగూడ అని మా గూడెం పేరు పాటగూడ.
గ్రామం పేరు ఏం పేరు? పాటగూడ. చాల్బాడి అంటే మరి ఎట్లది? అంటే శివారం.
అది శివారు, ఒక పెద్ద ఊరు. రెవెన్యూ విలేజ్ పెద్దది.
ఆహా.
దాంట్లో ఒక చిన్న గూడెం అట్లా ఇట్లా పాటగూడ.
పాటగూడ అని అంటారు. ఇప్పుడు ఇది ఏ మండల్ వస్తుంది మీకు ఇది?
ఇది కెరమెరి మండల్ వస్తుంది.
కెరమెరి మండల్ వస్తుంది. డిస్టిక్ ఏమో మీకు ఏది?
కుమ్రం భీం జిల్లా.
కొమరం డిస్టిక్ వస్తుంది. ఎంత దూరం వస్తుంది కొమరం భీం ఇక్కడికి?
ఇక్కడ నుంచి ఉన్నది ఒక 30 కిలోమీటర్.
30 కిలోమీటర్లు వస్తుంది. అయితే ఇప్పుడు మీకు ఇప్పుడు ఇక్కడ ఎన్ని కుటుంబాలు ఉంటాయి?
ఇక్కడ 35 కుటుంబాలు ఉన్నాయి.
35 కుటుంబాలు ఉంటాయి. ఇక్కడ స్కూల్ మీకు అవైలబుల్ లేదు కదా?
స్కూల్ లేదు.
పిల్లలు ఎట్లా చదువుకుని ఎక్కడ పోతారు?
చదువుకునేకైతే పెద్దగా అయితేనే పిల్లలు బాబేజరీ స్కూల్ ఉన్నది, అక్కడికి పంపుతాము.
మీది గవర్నమెంట్ది మన గిరిజనకు సంబంధించిన స్కూల్ ఉన్నది కదా?
హాస్టల్ ఉన్నది.
హాస్టల్ అందులో వేసేస్తారు. అంటే ఇప్పుడు ఇక ఆరో తరగతి, ఐదో తరగతి అంటే 5 సంవత్సరాలు దాటిన పిల్లల్ని తీసుకుపోయి అక్కడ, అంటే ఇప్పుడు అక్కడ
5 సంవత్సరాలకి మీద పెద్దగా అవుతారు.
కొద్ది పెద్ద అయినాక తర్వాత.
మరి వాళ్ళకి
వాళ్ళకు కూడా తెలియాలి కదా.
వాళ్ళకి
ఇప్పుడు ఆ పిల్లలు ఇంకా పోలేరు. వాళ్ళు పోలేరు పిల్లలు?
పోలేదు.
పోలే, బడికి పోలే ఇంకా. అంటే ఇప్పుడు వాళ్ళకి మంచిగా ఉంటాయి, 7 సంవత్సరాల దాకా ఉంటాయి.
ఉంటాయి.
ఇప్పుడు హాస్టల్లో అయితే అటే ఉంటారా పిల్లలు ఇక?
అటేనే.
అటే ఉంటారు ఇక. అంటే ఇప్పుడు మళ్ళీ ఎప్పుడైనా సెలవు ఉన్నప్పుడు వచ్చిపోతారేమో ఆహా.
సెలవులకే వస్తాం.
అయితే ఇప్పుడు మీ ఇక్కడ ఎన్ని కుటుంబాలు? 35 కుటుంబాలు అంటివిగా? ఇప్పుడు మీ ఇక్కడ పెళ్ళిళ్ళు కానీ, అంటే మీ కొలాంస్‌కు సంబంధించిన, గోండ్స్‌కు సంబంధించిన ఇప్పుడు పెళ్ళిళ్ళ విషయాలు ఎట్లుంటాయి? అంటే లవ్ మ్యారేజ్లు ఉంటాయా, లేకపోతే అరేంజ్ మ్యారేజ్ ఉంటుందా? కట్నాల విషయాలు ఎట్లుంటాయి ఇవన్నీ? కట్నం తీసుకునే విషయంలో కానీ.
కట్నం అయితే మన దగ్గర కట్నం ఇష్యూ అయితే ఎప్పుడూ లేదు.
లేదు. ఫస్ట్ నుంచి లేదు.
లేదు.
అంటే మీకు తెలిసినప్పటి నుంచి కట్నం తీసుకునేది లేదు.
లేదు. అది ఎవరి దగ్గర ఉంటే ఒక్క బిడ్డ ఉంటది, వాళ్ళకి జర ఎక్కువ సొమ్ము ఇంత ఉంటే వాళ్ళు బుద్ధితోని ఇస్తారు.
బుద్ధితోటి.
బుద్ధితో.
వాళ్ళ ఇష్టానుసారంగానే.
ఇష్టం.
అది ఇష్టానుసారంగా వాళ్ళు, పిల్ల వాళ్ళు పిల్లాడికి ఇస్తే.
ఇస్తారు అట్లా.
ఇస్తే. లేకపోతే మీరు అడిగే అవకాశం లేదు.
లేదు.
అంటే ఇప్పుడు ఏదైనా బండ్లు కానీ, ఏమైనా బంగారం కానీ, అట్లా మీ దాంట్లో ఏమైనా ఇస్తారా?
ఏమి ఇయ్యరు.
బండి కానీ, అట్లాంటి బంగారం కానీ, ఎలాంటి వస్తువులు పిల్ల నుంచి మీరు ఏం ఆశించరు పిల్లగాడు?
ఏమీ లేదు ఆశ.
మరి ఇప్పుడు లగ్గం ఎట్లా జరుగుతుంది అంటే,
వాడే, పిల్లగాడే.
పిల్లగాడే.
వాడే అంత ఖర్చు పెస్తాడు. అక్కడ పోయి లారీ మూరి వీడే పంపుతాడు. అక్కడ వాడిని ఖాళీ కొద్దిగా ఖర్చు వస్తుంది వాని పిల్ల, అబ్బాయి, అమ్మాయి వారికి.
అమ్మాయికి కొద్దిగానే ఖర్చు వస్తుంది. అంటే అది ఏంటి ఇంటి దగ్గర అంటే వాళ్ళకి సంబంధించింది వాళ్ళు చేసుకుంటారు ఇక.
వాళ్ళ ఇంటి కుటుంబానికి కొద్దిగా బట్టలు పెడతాడు ఒక.
బట్టలు గిట్లా.
అట్లా. ఓకే. మొత్తం వీడే చేస్తాడు.
పిల్లగాడిగా.
పిల్లగాడే. కానీ అక్కడి నుంచి ఇంత ఇదేమి ఏమంటారు దాన్ని, కట్నం ముట్నం ఏమి లేదు.
కట్నం గిట్ల ఏం తీసుకోరు ఇక. అది మీ అప్పటి నుంచి అంటే మీ గిరిజనులకు సంబంధించింది కట్నాలు అనేది ఎవరు తీసుకోరు. అంటే కొలాంస్, మన గోండ్స్ కూడా అంతేనా? అంతే.
గోండ్స్ కూడా అంతేనే.
ఇప్పుడు మనకి తెలంగాణలో అయితే ఒక మూడు గిరిజనకు సంబంధించినవి ఉన్నాయి కానీ తెగలు కాబట్టి, అంటే మిగతా తెగల గురించి నాకు తెలియదు. అయితే ఇప్పుడు మళ్ళీ ఇది ఎన్ని రోజులు ఉంటుంది పెళ్లి?
ఇప్పుడైతే అప్పుడు జరిపినారు కానీ అది ఉత్తగా అని ఒకటి. ఇంకొక 2 రోజులప్ప.
3 రోజులు జరిపిండ్రు అప్పుడు. ఇప్పుడు కూడా అంతట్లనే వస్తది.
కానీ 2 రోజులు.
కొంచెం షార్ట్ కట్ లా చేస్తున్నాం మేము.
అంటే మార్పు ఏమన్నా వచ్చింది కావచ్చు.
ఒక్క రోజే చేస్తాం.
ఒక్క రోజులనే.
ఒక్క రోజు మాత్రం.
ఒక్క రోజులో అన్ని ఖలాస్ చేస్తున్నాం.
ఖలాస్. అంటే ఇప్పుడు, అంటే ఇంతకుముందు 3 రోజులు చేస్తుంటారు కానీ ఇప్పుడు ఒక్క రోజులనే ఇక పనులను బట్టి మార్పు అనేది వచ్చింది అనుకో, అప్పటికి ఇప్పటికి మార్పు వచ్చింది. కానీ ఇప్పుడు ఎట్లా అంటే పెళ్లి అనేది ఇప్పుడు ఊర్లో పిల్లగాడి ఇంటి దగ్గరనే జరుగుతది. అంటే దేవుడు ఏదన్నా దేవుడి దగ్గర, టెంపుల్ దగ్గర చేస్తారా? అట్లా ఏమైనా ఉంటదా?
లేదు, లేదు. పిల్ల ఇంట్లోనే.
పిల్ల ఇంట్లోనే జరుగుతది. ఇక తర్వాత పెళ్లి అయిన తర్వాత మళ్ళా తోలుకపోడు చేసుడు అట్లా ఏమన్నా ఉంటాయా?
ఉంటాయి, ఉంటాయి.
సేమ్ సేమ్ ఇక. అంటే తిరుగుడు మరుగుడు అంటారు ఇటు, తోలుకపోడు, తోలుకచ్చుడు.
ఒక్కసారి అందరు పట్టుకొని వాంది ఇంటికి పోతాం. మళ్ళా కొందరు మళ్ళీ ఇక్కడ దాకా.
సేమ్ సేమ్ ఇక.
అంతే, మళ్ళీ లేదు.
ఓన్లీ అంటే ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు మా సైడ్ ఏంటంటే కొన్ని ఏరియాలల్లా ఇప్పుడు మీకు సంబంధించిన గిరిజనులకు సంబంధించిన ఒక్కటే ఏంటంటే కట్నం అనేది తీసుకోరు. సేమ్ సేమ్ అన్ని ఇక మళ్ళీ తిరుగుడు మరుగుడు చేసుడు అవన్నీ సేమే ఉన్నాయి ఇప్పుడు మా దాంట్లో లెక్కనే ఉన్నాయి. ఒక్కటి కట్నం అనేది దూరం ఉన్నది.
దూరం.
అంటే ఇక అప్పటి నుంచి ఉన్నది కాబట్టి అదే ఆచారంగా నడుస్తా ఉన్నాను పెద్దల సమక్షంలో, అంతే కదా?
బాగా లేదు అది. అప్పుడు మాకు బాగా తక్లీఫ్ ఉంటే. ఎట్లా చేయాలి, మాకు ఇక్కడ ఎవరైనా మనకు ఇండ్లు లేవు, ఏమీ లేవు అని మేము పోతే, మీకు ఇండ్లు మంజూరు అయితే మీ గుట్ట ఉన్నది, ఎక్కడ తోవ లేదు. మరి ఎట్లా చేస్తారు? మరి బండ్లు పట్టుకుంటారు, మేము అక్కడ నేస్తాము. ఉసుక, మరి ఇది ఇటుకలు. మరి మా దగ్గర ఎట్లా లేవు బండ్లు, ఎట్లా మరి? మరి మీ పాటగూడలో అంత గుట్ట ఎక్కి ఇక్కడ లారీలు లేక, ట్రాక్టర్లు లేక ఎట్లా చేద్దాం మరి?
ఈ గుట్ట అడ్డం ఉన్నావు.
అడ్డం ఉన్నాక మళ్ళీ మేము ఏం చేసినాం, ఒక ఇద్దరు ముగ్గురు కలిసినాం, ఐడే పోయినాం. ఎట్లా సార్ మరి మా ఊరి 35 కుటుంబాలు ఉన్నాయి మరి. మాకు రోడ్ లేదు, ఏం లేదు, మాకు ఇండ్లు లేవు, పరేషాన్లు ఉన్నాము. అక్కడ ఎవరు వస్తారు, ఇన్ని ఇండ్లు ఉండి ఇక్కడ మాకు అంటే మరి ఎన్ని ఇండ్ల కుటుంబాలు ఉన్నాయితే 35 ఇండ్ల కుటుంబంలో ఇండ్లు లేవు, ఏమి లేవు, మాకు పోయేటానికి బాగా ఇబ్బంది అవుతున్నది. అప్పుడైతే వాడు ఆ రోడ్డు శాంక్షన్ చేసిండు.
గావని కలాపూర్.
అప్పుడు ఒక 15 సంవత్సరాలు అయింది.
ఇప్పుడు రోడ్ అయ్యి ఎన్ని రోజులు అవుతున్నది? 15 సంవత్సరాలు అయింది. డాంబర్ రోడ్ వేసేసారు అనుకో. ఓకే, చాల్బాడి అని ఇప్పుడు ఇక గ్రామంకి అయితే అక్కడ పేరు అయితే పెట్టిర్రు. నాకేంటంటే నేను ఇప్పుడు అటు మన కొమరంభీం గారిది మ్యూజియం ఉన్నది కదా, అటు పోతున్నాం కదా, పోయేటప్పుడు కుడి బందుకు చిన్న పిల్ల తోవ లెక్క డాంబర్ రోడ్ ఉన్నది. నేను చూసినా అవి
ఇది ఫస్ట్ అయింది వాళ్ళకి ముందు.
ఇదే డాంబర్ రోడ్ ఫస్ట్ అయింది.
వాళ్ళకి వెనక సిరి అయింది.
నేను షాక్ అయిపోయినా, ఇటు ఒక రోడ్ ఉన్నదా అని అనుకున్నా. రోడ్ ఉన్నదా మరి, ఇటు గ్రామం ఉన్నదా? మళ్ళీ గుట్ట దిగేదాకా రోడ్ అసలు గ్రామం ఏర్పడతలేదు. <laughs> అంటే కనబడకుండా రహస్యంగా ఉన్నది. ఈడికి వచ్చేదాకా అసలు ఈడు గ్రామం ఉన్నట్టు కూడా తెలియదు, తెలియదు.
తెలియదు. జర బొందలు ఉంది కదా.
చుట్టుపక్కల కొండలు ఉన్నాయి, మళ్ళీ లొందలు ఉన్నట్టున్నది కదా. కాబట్టి అది మాకు ఏంటంటే కనుమరుగైనట్లే ఉన్నది. అట్లా సంగతి అన్నట్లు. అయితే ఇప్పుడు మీరు ఏ ఏ దేవుణ్ణి పూజిస్తారే? అంటే ఇప్పుడు పూజ అంటే ఇప్పుడు ఉంటాయి కదా, మీకంటూ కొన్ని దేవుళ్ళు ఉంటాయి కదా.
మనకు భీమ్ దేవుడు ఉన్నది. మళ్ళీ ఒకటి అది ఏప్రిల్లో వస్తది ఒకటి.
దండరి.
ఒక దండరి వస్తది దీపావళికి. మళ్ళీ పోచమ్మ ఉన్నది అప్పుడు.
దసరా. ఆహా. ఇప్పుడు ముఖ్యంగా అంటే పెద్ద పండుగ ఏది ఉంటుంది మీకు?
మాకైతే కొదే నేడు కొలవర చిటే పాజే. సదర్ సదర్ మధ్య మొక్కుతారు. అమ్మతే అసలు ముఖ్యంగా అంటే భీమ్ దేవుడు అని అది ఉంటది, పోచమ్మ.
పోచమ్మ.
చైత్ర మహినా.
ఆహా. దీపావళికి ఏదో పండుగ జరుపుతారు కానీ?
దీపావళికి దండారి.
పండుగ జరుపుతాం, దండారి.
దండారి.
ఇంకా అక్కడి.
అక్కడి, గుసాడి.
అక్కడి.
ఇవన్నీ చిన్న చిన్న పండుగలు అనుకో కదా?
పెద్దయే అవి ఇంకా.
అవి గంగా నుంచి వాటర్ తీసుకొచ్చి రావడం చేయడం అనేది.
దీపావళి గుసాడి పండుగ అంటే
అక్కడిది తెచ్చేది ఏమి లేదు మన దగ్గర. గంగా నుంచి గొండోలు తెస్తారు వాళ్ళు.
వాళ్ళ వాటర్ వాళ్ళే తీసుకొస్తారు.
వాళ్ళు వస్తారు అక్కడ కుస్లాపూర్.
కుస్లాపూర్, కుస్లాపూర్ నుంచి. నేను చూసిన, న్యూస్లో చూసినట్టు. ఇప్పుడు వాటర్ అనేది మీకు అక్కడ ఉన్నది, బోర్ ఏడ ఉన్నది?
ఓ, కింద ఉన్నది.
ఆ నీళ్ళు ఇటు మిషన్ భగీరథగా ఇంట్లో ట్యాంకులకి ఎక్కిస్తారు కదా. ఎండాకాలం ఉంటాయి కదా మీకు ఫుల్ వాటర్?
ఉంటది.
ఇదంతా రాయి ఉన్న గుట్ట మీద ఉన్నది, ఇదంతా గుట్టగా?
ఇది గుట్ట, ఇది భూమి అట్లా ఉన్నది.
అవు కదా.
దీనిలో ఏమి పంటలు రావు.
ఏం రావు, అది
ఇది మొత్తం ఏరియా అట్లానే ఉన్నది, కొద్దిగా మీద మంచిగా మట్టి ఉన్నది. ఇది పూరి ఎండిపోయింది.
అదే, అదే.
అయితే మాకు ఇప్పుడు అయితే ఇల్లు లేవు.
ఇండ్లు లేవు కదా?
ఫస్ట్ నుంచి ఇల్లు లేవు మాకు.
కానీ కొలాంస్ కొన్ని దగ్గర జాగాలలో ఇండ్లు ఇచ్చిర్రు కదా?
అవి ఇచ్చినారు, నాలుగు నాలుగు, ఐదు ఐదు.
ఆవ్, ఆవ్.
అవి ఓడిసిపోయినాయి.
నేను కొలాంస్లలో అంటే ఇది ఇప్పుడు కొన్ని విలేజ్లలో చూసిన నేను, కొలాంస్ విలేజ్కు. అక్కడ పోయినప్పుడు ఏంటంటే కొన్ని మీరు అన్నట్లు కొన్ని కొన్ని ఇచ్చిర్రు. కొన్ని కొన్ని ఉన్నాయి, బాగా ఏం లేవు. అదే మరి మీకు ఇక్కడనైతే మన ఏం శాంక్షన్ లేవు కావచ్చు మీకు.
ఏం లేవు.
ఈ శాటిలైట్ ఇది వస్తది మన ఇది?
వస్తది.
ఒకటి వస్తది అనుకో. ఊరికి ఒకటే ఇచ్చింది ఇది?
ఇక్కడ మూడు, నాలుగు ఉన్నాయా?
ఇప్పుడు సడన్గా ఊరికి కరెంట్ లేకపోతే, వర్షం పడి ఏమైనా కట్ అయితే ఇక ఊరికి అరే నీ వెలుతురు అనేది ఉండాలని ఇది ఏర్పాటు చేసిరుగా. కాకపోతే మీకైతే ఏర్పాటు అయితే చేసిరు అనుకో. మూడు ఉన్నాయి, మూడు వస్తాయి?
నాలుగు ఉన్నాయి.
మొత్తం వస్తాయి అనుకో. వర్షాకాలం కూడా వస్తాయి?
వస్తాయి.
అదే కొన్ని ఇట్లా వర్షాకాలం రా పని చేస్తలేవట. ఓన్లీ ఏమంటారు?
ఈ సంవత్సరం వేసింది కాబట్టి ఇక.
ఈ సంవత్సరం వేసిరు ఇది?
3 సంవత్సరాలు.
లేదు.
కానీ మంచిగా ఏర్పాటు చేసింది అనుకో. ఎందుకంటే మీకు ఏమంటారు, సడన్గా కరెంట్ వచ్చి వర్షం పడి చేసే ఇలా వైర్ తెగిపోయినా కానీ.
ఆ వీడియో లెంత్ ఉండడం వల్ల ఆ పార్ట్ 1, పార్ట్ 2 అని అయితే ఈ వీడియోని అయితే అప్లోడ్ చేయడం అయితే జరుగుతుందండి. ఫస్ట్ పార్ట్ 1లో అయితే మనం కొన్ని విషయాలు, ఆ ఊరికి సంబంధించిన విషయాలు మనము అక్కడ ఉన్న వారిని అయితే అడిగి తెలుసుకుందాము. పార్ట్ 2 కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుందండి. ఈ